మా పొలం దగ్గర వాటర్ పోస్తలే అని చెప్పేసి లెంతులు దించిపిస్తున్నా అని చెప్పేసి నేను ఒక వీడియో చేసిన కదా. మమ్మీ నేను అందరం ఇక్కడే ఉండే ఒక లెంతు దించిరు. దాని తర్వాత ఇక నాకు మమ్మీకి కొంచెం వర్క్ ఉందని చెప్పేసి మమ్మీని తీసుకుని హైదరాబాద్కి వెళ్ళిన. డాడీ వాళ్ళందరూ ఇక్కడే ఉండి పని చేపిస్తున్నారు. మధ్యలో దాకా వెళ్ళిన తర్వాత డాడీ కాల్ చేసిండు. డాడీ కాల్ చేసి పక్కకు రారా అన్నాడు. నాకు అర్థం కాలేదు ఎందుకు డాడీ అని అంటే, నువ్వు ఒకసారి పక్కకు రా అన్నాడు. నేను డ్రైవింగ్ చేస్తున్నా, కార్ ఆపుకొని కార్ దిగి సైడ్కి వచ్చి మాట్లాడుతున్నా. ఏమైంది డాడీ అంటే మోటార్ పోయిందిరా అని అన్నాడు. చూపిస్తా చూడండి, ఇది కనిపిస్తుందా ఈ హోల్? 600 ఫీట్ల లోపలికి ఉంటది, 600 ఫీట్స్ లోపలికి ఉంటది. అయితే ఒక రెండు లెంతులు దించి, చాలా పెద్ద ఉంటాయి లెంత్, అవి ఏమంటారు కూడా నాకు కరెక్ట్ గా తెలియదు, లెంతులనే అంటారు. చాలా పెద్దగా ఉన్నాయి లెంతులు. అయితే రెండు లెంతులు దించిరంట. దించిన తర్వాత ఆయనతో జారిపోయి మోటార్ దాంట్లో పడిపోయింది. మోటార్ దించేటోళ్ళకు, మోటార్ పని చేసేటోళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, మీకు పని వస్తే వచ్చి చేయండి. ఏదో పైసలు వస్తాయి కదా అని చెప్పేసి మీకు నచ్చినట్టు చేసి మనుషుల జీవితాలతో ఆడుకోకండి. పని వస్తే చేయండి, లేకపోతే అన్ని మూసుకొని ఇంట్లో వండుకోండి. ఇప్పుడు ఇది 5 ఎకరాల పొలం అండి. ఈ 5 ఎకరాల పొలం కొన్ని వాటర్ పోసినప్పుడన్నా కొంచెం బారింది. ఇప్పుడు అసలు మోటరే లేకుండా పోయింది, మొత్తం దాని లోపలికి పడ్డది, 600 మీటర్ల లోపలికి పడ్డది. ఇప్పుడు దాన్ని తీయాలంటే ఒక 20 లెంతులు కావాలంట. ఒక్క లెంతు 4000, 4000 ఇంటూ 20 కాడికి వేసుకుంటే 80,000 కావాలి. దీన్ని తీయడానికి మళ్ళీ 20,000 15,000 ఈజీగా తీసుకుంటారు. ఎవడండి బాధ్యుడు? మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీ బోర్లు ఎంత పోస్తే అంతలోనే సరిపెట్టుకోండి. ఏదో మామూలు లెక్క ఆశపడి లోపలికి తీస్తే ఇంకా ఎక్కువ వస్తాయి అని చెప్తే ఉన్న బోర్ పోతుంది. మస్తు బాధ అవుతుందండి. అంటే నేను మా మమ్మీ ముంగట మా డాడీ ముంగట చాలా జోయల్ గా హ్యాపీగా ఉంటున్నా, కానీ లైక్ నిజంగా చాలా బాధ అవుతుంది. నేను ఇంకా బాధపడితే వాళ్ళు ఇంకా బాధపడతారని చెప్పేసి నేను ఇంకా నవ్వుకుంటూ ఉంటున్నా వాళ్ళ దగ్గర.